శ్రీ మహాగణాధిపతయే నమః. అందరికీ నమస్కారం. మన ఛానల్కు స్వాగతం. వృశ్చిక రాశి ఇంట్లోకి ఈ రెండు దేవతలు రాబోతూ ఉన్నారు. ఈ రెండు దేవతలు వచ్చి వాళ్ళు ఏదో సంకేతాన్ని ఇవ్వబోతూ ఉన్నారు. అయితే మరి ఇంతకీ వృశ్చిక రాశి వాళ్ళు ఏ విధమైనటువంటి జాగ్రత్తలు పాటించాలి, వీరు ఏం చెయ్యాలి, అదేవిధంగా ఏ విధమైనటువంటి పనులు చేస్తే అనుకూలవంతంగా జరుగుతుంది, ఏ విధమైన పరిహారం చేసుకుంటే కలిసి వస్తుంది, ఏ దేవత ఆరాధన చేసుకోవాలి అనేటటువంటి పూర్తి వివరాలను అయితే ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అయితే ఈ వీడియోని మీరు చివరి వరకు చూడండి, అప్పుడే అన్ని విషయాలు పూర్తి వివరంగా తెలుస్తాయి. ఇక వివరాల్లోకి వస్తే వృశ్చిక రాశి రాశి చక్రంలో 8వ రాశి. ఈ వృశ్చిక రాశ్యాధిపతి అంగారకుడు. వృశ్చిక రాశి వాళ్ళ గురించి చూసినట్లయితే గనుక ఈ రాశి వ్యక్తులు సున్నితమైనటువంటి స్వభావం అనేది కలిగి ఉంటారు. అదేవిధంగా వీరు ఏ పని అయినా కూడా డిసిప్లైన్డ్గా చేస్తారు. ఒకసారి ఈ వృశ్చిక రాశి వ్యక్తులకు కోపం వస్తే అది తగ్గడానికి చాలా సమయం పడుతుంది. ఈ వృశ్చిక రాశి వ్యక్తులు ఎంతో ఓర్పును కలిగి ఉంటారు. ముఖ్యంగా తాము ఇతరులకు మంచి చేయడానికి ముందు వెనక ఆలోచించకుండా వెనువెంటనే చేసేస్తారు. ఈ రాశి వ్యక్తులు వీళ్ళను మోసం చేసేటటువంటి వ్యక్తులు ఎవరైనా వీరికి తారసపడితే వారి ముఖాన్ని చూడటానికి కూడా ఇష్టపడరు. ఈ వృశ్చిక రాశి వ్యక్తులు ఎవరికి అయినా కూడా వీరి నుండి కీడు అనేది తలపెట్టకుండా ఉండేలాగే చూస్తారు. ఒకవేళ వీరు ఇబ్బందులు పడినా ఎదుటి వాళ్ళు ఇబ్బందులు పడకూడదు అనేటటువంటి ధోరణి కలిగి ఉంటారు. ఈ వృశ్చిక రాశి వాళ్ళు ఎవరినైనా ప్రేమిస్తే గనుక వీరు ఎట్టి పరిస్థితుల్లో కూడా వాళ్ళను వదులుకోరు. అదేవిధంగా ఈ రాశి వ్యక్తులకు ద్వేషం కూడా అదే స్థాయిలో ఉంటుంది. వీరు ఎవరినైనా ద్వేషిస్తే వారి ముఖాన్ని చూడటానికి కూడా ఇష్టపడరు. ఇక వృశ్చిక రాశి వ్యక్తులు రాబోయే 5 రోజులలో ఖచ్చితంగా మీరు ఇప్పుడు చెప్పబోయేటటువంటి అంశాలలో అయితే జాగ్రత్తగా ఉండక తప్పదు. లేదంటే ఆ తర్వాత జరగబోయేటటువంటి పరిస్థితులను అయితే ఆపలేరు. మీరు మీ చేతుల కష్టాల్లోకి దూకినట్టే అవుతుంది. కాబట్టి ఈ విషయంలో మీరు ఎంత జాగ్రత్తగా ఉంటే మీకు అంత మంచిది. ఇక అందులో ముఖ్యంగా ఈ రాశి వ్యక్తులు మీరు ఏదైనా వ్యాపారాన్ని ప్రారంభించటం కానీ లేదా ఏదైనా బిజినెస్లో డబ్బులను పెట్టుబడి పెట్టడం కానీ ఇలాంటివి ఈ సమయంలో మీరు అస్సలు చేయకూడదు. కొందరు వ్యక్తులు మిమ్మల్ని ఈ విధంగా బిజినెస్లో డబ్బులను ఇన్వెస్ట్మెంట్ చేయండి అని, ఆ బిజినెస్ నుండి మీకు లాభాలు అనేవి రెట్టింపు స్థాయిలో వస్తాయి అని మిమ్మల్ని మాటల్లో ముంచేసి ఆ తర్వాత ఇబ్బందుల్లోకి వదిలేస్తారు. మీరు గనక ఆ బిజినెస్లో ఇన్వెస్ట్మెంట్ చేస్తే ఫ్యూచర్లో చాలా గ్రోత్ ఉంటుంది అని మిమ్మల్ని నమ్మించి ఆశల్లో ముంచి ఆలోచించకుండా చేస్తారు. ఆ తర్వాత మిమ్మల్ని నట్టేట ముంచేసే అవకాశాలు ఉంటాయి. తర్వాత మీరే బాధపడతారు.
కాబట్టి ఇలాంటి వాటికైతే మీరు ఎంత దూరంగా ఉంటే అది మీకు అంత మంచి చేస్తుంది. ఏ డెసిషన్ కూడా మీరు అతి త్వరగా తీసుకోకూడదు. కొన్ని రోజుల పాటు దీనిని హోల్డ్లో పెట్టాలి. ఈ వృశ్చిక రాశి వ్యక్తులు రాబోయే రోజులలో మంచి గుడ్ న్యూస్ని కూడా వినే అవకాశం అయితే కనబడుతూ ఉంది. అయితే మీరు ఆ స్వీట్ న్యూస్ వింటాము అని ఎక్స్పెక్ట్ చేసి కూడా ఉండరు. అలాంటి మంచి వార్త అయితే మీరు వినే అవకాశాలు అయితే అధికంగా కనబడుతూ ఉన్నాయి. కానీ దీంతో మీకు ఒక చెడు వార్త అయితే కూడా ఉంటుంది. మీకు శత్రువులు అనేవాళ్ళు ఈ సమయంలో పెరగబోతూ ఉన్నారు. అదేవిధంగా వారు మిమ్మల్ని చూసి అలర్ట్ అవుతూ ఉన్నారు. మీ సక్సెస్ని చూసి ఓర్వలేని వాళ్ళు పెరగబోతూ ఉన్నారు. అయితే వాళ్ళను, అటువంటి వ్యక్తులను మీరు ముందుగానే పసిగట్టి ఆలోచించి వాళ్ళందరినీ కూడా మీరు దూరం పెట్టేయండి. అది మీకే మంచిది. లేదంటే వాళ్ళు మిమ్మల్ని ఏదో ఒక విధంగా నష్టపరచాలి అని చూస్తారు. ఇప్పటికే ఎన్నో ప్రయత్నాలను అయితే చేస్తూ ఉంటారు. అయితే మీరు వాళ్ళ వలలో అయితే చిక్కకుండా ఉండేలా చూసుకోండి. ఇదే హెచ్చరిక. ఇక మీరు ఏదైనా కొత్తగా పని మొదలు పెట్టాలి అనుకున్నా లేదా ఏదైనా కొత్తగా నేర్చుకోవాలి అని అనుకుంటున్నా కూడా పూర్తి అవగాహన తెచ్చుకోవాలి. నిపుణుల యొక్క సలహాలు అనేవి తీసుకోవాలి. కానీ మీ రిలేటివ్స్ని కానీ లేదా మీ ఫ్రెండ్స్ని కానీ ఎవ్వరికి కూడా ముందుగా ఇది చేయాలి అని నేను అనుకుంటున్నా అని వారి యొక్క సలహాలను అనేవి ఎవరితోనూ కూడా తీసుకోకూడదు. వారు మీకు హెల్ప్ చేయకపోగా, మిమ్మల్ని సపోర్ట్ చేయకపోగా, మిమ్మల్ని అవహేళన చేసే విధంగా మాట్లాడతారు. మీకు అది అవసరమా అన్నట్లుగా మీ మీద మాటలు మిగులుస్తారు. కాబట్టి మీరు మీ యొక్క ఫ్యూచర్ గోల్స్ని, ఫ్యూచర్ పనులను, అదేవిధంగా మీకు సంబంధించినటువంటి సీక్రెట్స్ను ముందుగా ఎవ్వరికి కూడా చెప్పకండి. ఇప్పుడు టైం అంతా బాగోలేదు కాబట్టి మీరు అయితే జాగ్రత్తగా ఉండాలి. మీరు మీ ప్లాన్స్ను ముందుగానే ఎవరికైనా చెప్పేస్తే దాన్ని ఆపటానికి మీ ఎనిమీస్ ట్రై చేస్తారు. మీరు ముందుగానే చెప్పేస్తే మీకే ప్రాబ్లమ్స్ క్రియేట్ అవుతాయి. కాబట్టి వృశ్చిక రాశి వ్యక్తులు ఈ విషయంలో మీరు జాగ్రత్తగా ఉండాలి. ఇక ఈ సమయంలో మీరు ఆర్థిక పరంగా కూడా కొన్ని జాగ్రత్తలు అనేవి పాటించాలి. ఆర్థిక లావాదేవీలు మీరు జరిపేటప్పుడు ముందు వెనక ఆలోచించి మీరు పనులను చేయండి. ఆర్థిక లావాదేవీలు చేస్తే అది స్వయంగా మీరే చేయాలి తప్ప ఎవ్వరిని కూడా మీ పనులకు పురమాయించకూడదు. ఎవరిని కూడా మీరు నమ్మటం మీకు అంత మంచిది కాదు. ఎవరు మిమ్మల్ని మోసం చేస్తున్నారు తెలుసుకోలేరు. కాబట్టి అంత రిస్క్ మీకు ఎందుకు చెప్పండి. ఆర్థికపరమైనటువంటి పనులను స్వయంగా మీరే చేసుకోవాలి. ఇక అలాగే మీరు మీ మాటల్లో జాగ్రత్తగా ఉండాలి. మాటల విషయంలో అంటే మీరు ఎవ్వరితోని దురుసుగా ప్రవర్తించకూడదు. ఎవ్వరి మీద కూడా మీరు కోప్పడటం చేయకూడదు.
ఎవరు మీకు ఏం చెప్తున్నా కూడా మీరు అయితే ఓపికగా వినాలి, మధ్యలో ఆపకూడదు. అలాగే మీరు సలహాలు కూడా ఇవ్వకూడదు. ఎదుటివారి మాటలను మీరు పూర్తిగా విన్న తర్వాతనే మీరు మాట్లాడాలి. మీరు ఈ టైంలో చాలా మంచి విషయాలు అనేవి మీకు జరుగుతాయి. అది జరగాలి అని మీరు ఇప్పటి వరకు కోరుకుని ఉంటారు. అయితే మీకు ఆ టైం అనేది ఇప్పుడు వచ్చేసినట్లే. మీకు ఇక ఎవరైతే మీ పనులు జరగడం లేదు అని ఇంతవరకు స్ట్రెస్ ఫీల్ అవుతూ వస్తున్నారో, ఆ పనులు మీకు ఎంత ఇంపార్టెంట్ అని మీరు భావిస్తున్నారో అటువంటి పనులు అయితే ఇప్పుడు మీకు జరగబోయేటటువంటి అవకాశాలు కనబడుతూ ఉన్నాయి. మీరు ఏ పని జరగాలి అని బలంగా కోరుకుంటున్నారో ఆ పనులు ఇప్పుడు జరిగి తీరబోతూ ఉన్నాయి అనటంలో సందేహం అయితే లేదు. ఇక ఈ రాశి వ్యక్తులకు ఈ సమయంలో మీరు ట్రావెలింగ్ చేసేటటువంటి సమయం కూడా మీకు దొరుకుతుంది. మీరు మీ స్నేహితులతో కానీ లేదా మీ కుటుంబ సభ్యులతో కానీ మీరు ఏ రకంగానైతే ట్రావెలింగ్ చేసే అవకాశాలు అయితే ఈ సమయంలో కనబడుతూ ఉన్నాయి. ఇక మ్యారేజ్కి సంబంధించి మీకు ఒక సంబంధం కూడా వచ్చే ఛాన్సులు కనబడుతూ ఉన్నాయి. ఈ టైంలో మీకు వివాహ సంబంధం కుదిరే అవకాశం అయితే 99% కనబడుతూ ఉంది. ఇక అదేవిధంగా ఈ వృశ్చిక రాశి వ్యక్తులు సంతానానికి సంబంధించి కూడా మీరు గుడ్ న్యూస్లు వింటారు. ప్రేమ వివాహానికి సంబంధించి శుభవార్తను వింటారు. మీ ప్రేమను మీ ఫ్యామిలీ మెంబర్స్ కూడా యాక్సెప్ట్ చేసే విధంగా కనబడుతూ ఉంది. ఇక ముఖ్యంగా మీరు మీ మైండ్ సెట్ని ఇప్పుడు ప్రశాంతంగా ఉండేలాగా చూసుకోవాలి. ఎటువంటి ఆలోచనలు మీరు చేయకూడదు. ఇప్పుడు మీ మైండ్ అనేది పాజిటివ్గానే ఉండేలా చూసుకోవాలి. ఈ సమయంలో మీరు మీ కులదైవాన్ని కావచ్చు లేదా మీ ఇష్టదైవాన్ని కావచ్చు ప్రతిరోజు కూడా పూజ చేయండి. లేదా మీరు మీ ఇష్టదైవాన్ని పేరుని స్మరించుకున్నా సరిపోతుంది. ఇలా అయితే ప్రతిరోజు కూడా మీరు టెంపుల్కి వెళ్ళడానికి కూడా ట్రై చేయండి. దీనితో పాటుగా మీరు మీ ఆరోగ్యం ఏదైతే ఉంటుందో మీ ఆరోగ్యాన్ని కాపాడుకోవాలి. ఆరోగ్యమే మహాభాగ్యం అంటారు. ఆరోగ్యం ఎంత చక్కగా ఉంటే మీకు అంత మంచిగా ఉంటారు. అయితే మీకు ఈ సమయంలో కాళ్ళ నొప్పులు కానీ నడుము నొప్పి కానీ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. ఈ విషయంలో కొన్ని జాగ్రత్తలు మీరు తీసుకుంటే మంచిది. ఇక ఈ రాశి వ్యక్తులకు ఇంటికి ఇద్దరు దేవుళ్ళు వస్తున్నారని చెప్పాం కదా. అవునండి, మీ ఇంటికి సాక్షాత్తు అన్నపూర్ణదేవి మీ ఇంట్లోకి అడుగు పెట్టబోతూ ఉంది. అన్నపూర్ణదేవి అనేది మారు రూపమైనటువంటి పార్వతీదేవి కదా. అయితే పార్వతీమాత ఎక్కడైతే ఉంటుందో అక్కడనే మహాశివుడు కూడా కొలువై ఉంటాడు కదా. అయితే ఈ సమయంలో మీకు ఈ ఇద్దరు దేవుళ్ళ అనుగ్రహం అయితే మీకు కలుగుతుంది. అన్నపూర్ణదేవి ఎక్కడ ఉంటుంది అంటే మన గృహంలో వంటగది ప్రదేశంలో ఉంటుంది. మీరు రాత్రి సమయంలో వంటగదిని శుభ్రం చేసుకోవాలి. అయితే ఉత్తర దిక్కుగా మీరు మీ వంటగదిలో నెయ్యితో దీపాన్ని వెలిగించండి. ఆ దీపం వెలిగించే సమయంలో మిమ్మల్ని ఎవ్వరు కూడా చూడకూడదు. గోధుమ పిండితో ఒక ప్రమిద చేసి అందులో నెయ్యి పోసి వత్తి వేసి వెలిగించాలి. మీ కోరిక ఏంటో చెప్పుకోండి. ఇక ఆ తర్వాత మీరు అక్కడి నుంచి వచ్చేసి రాత్రి పడుకునేయండి.
ఇక మరుసటి రోజు ఉదయాన్నే నిద్రలేచిన తర్వాత తలస్నానం చేసి మీ ఇంటిని శుభ్రపరచుకొని ఆ గోధుమ పిండితో చేసిన ప్రమిద ఏదైతే ఉంటుందో దానిని తీసుకొని వెళ్ళి ఏదైనా చెట్టు మొదల్లో పెట్టేయండి. ఇలా మీరు కనుక నెయ్యితో దీపాన్ని మీ వంటగదిలో వెలిగించినట్లయితే కనుక మీ కోరికలు అనేవి నెరవేరడానికి ఎంతో కాలం పట్టదు. ఇలా మీరు ఈ పరిహారాన్ని అయితే ప్రతి గురువారం కానీ లేదా శుక్రవారం కానీ చేసుకుంటే మీకు శుభం చేకూరుతుంది. మీకు ఫలితం అనేది వెంటనే వస్తుంది. చూసారు కదా, ఈ రాశి వ్యక్తులకు ఈ ఇద్దరు దేవుళ్ళ యొక్క అనుగ్రహం కారణంగా ఇప్పుడు చెప్పినటువంటి శుభ ఫలితాలు అనేవి వీరికి పొందబోతూ ఉన్నారు. కాబట్టి మీరు ఇక్కడ నుండి కూడా ఎంతో ఆనందంగా ఉండటానికి ప్రతి నిత్యం కూడా ఆ పరమేశ్వరుడిని, పార్వతీదేవిని పూజించండి. మీ జీవితం ఎంతో సుఖమయంగా మారుతుంది. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే మరిన్ని వీడియోలు తెలుసుకోవటానికి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.